Karimnagar Ambedkar రోడ్లో గల కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల బేబీ కేర్ ఉత్పత్తులు మరియు surgical items special discount. Phone number 8712613575.
Choppadandi నియోజకవర్గంలో జరిగిన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, AICC incharge secretary, AICC observer Meenakshi Natarajan గారు చేపట్టినటువంటి పాదయాత్రకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో అనేక పేదోళ్లకు గత 10 ఏళ్లలో ఏనాడు కూడా గత ప్రభుత్వం ఒక ఇల్లు కట్టియకపోయినా మేము వచ్చిన కొద్ది కాలంలోనే ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం బిల్లు, అదేవిధంగా రైతు రుణమాఫీ దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా 25 లక్షల మంది రైతులకు దాదాపు 21,000 కోట్ల రుణమాఫీ చేస్తాం. 9 రోజుల్లో 9,000 కోట్ల రైతు భరోసా ఇచ్చినాం. ఒక్క వ్యవసాయ రంగానికే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 1,02,000 కోట్ల రూపాయలు వ్యవసాయ రంగానికి ఖర్చు పెట్టినాం. అది రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ, పంటల బీమా కానీ, ఇట్లా వ్యవసాయం కోసం 1,02,000 కోట్ల నిధుల్ని వ్యవసాయం కోసం ఖర్చు పెట్టినాం. అదేవిధంగా integrated residential schools, advanced training centres, skill university, sports university 19 నెలల కాలంలో ఏ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వం కానీ చేయని విధంగా తెలంగాణ రాష్ట్రం ఎటో సంక్షేమం అభివృద్ధిలో దూసుకుపోతుంది. ఈ కార్యక్రమాల్ని ప్రజలకు తెలియజేయాలని, ప్రజల మద్దతును కోరాలని, వారి అభిప్రాయాలను తెలుసుకోవడానికి మొన్న జరిగిన జనహిత పాదయాత్రకు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కని విని ఎరుగని రీతిలో చొప్పదండి నియోజకవర్గంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అండగా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మద్దతుగా ఒక్క పిలుపుతోటి తండోపతండాలుగా వేలాది మందిగా తరలివచ్చి రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పనిచేసే ప్రభుత్వానికి మేము అండగా ఉంటాం అని చెప్పి, మరీ ముఖ్యంగా చొప్పదండి నియోజకవర్గంలో 10 సంవత్సరాల BRS కాలంలో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు తెలుసు, మీ అందరూ కూడా సాక్ష్యంగా ఉంటారు, ఓటీ కాలువల నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ ఓటీ కాలువల నిర్మాణంతో మా నియోజకవర్గం అంతా కూడా సస్యశ్యామలం కాబోతుంది. మరో 2-3 నెలల్లో ఒక కాలువ పూర్తి అవుతుంది. మరో 3 కాలువలు రానున్న సంవత్సర కాలంలో మేము పూర్తి చేస్తామని చెప్పి చెప్తున్నాం. కొండగట్టు అభివృద్ధికి సంబంధించి కూడా గత ప్రభుత్వం 500 కోట్ల రూపాయలు ఇస్తుంది, 5 రూపాయల బిల్ల కూడా ఇవ్వలేదు. అంటే ఈ నియోజకవర్గాన్ని 10 సంవత్సరాల గతంలో పరిపాలించినటువంటి సర్కార్ తీవ్ర నిర్లక్ష్యం చేసింది, అణచవేత గురి చేసింది నియోజకవర్గాన్ని. ఈ అణచివేతకు, నిర్లక్ష్యానికి 10 సంవత్సరాలు బాధపడ్డారు కాబట్టి మొన్న ఒక్క పిలుపుతోటి వేలాది మంది ఇలా వరద కాలువ చూసినట్టుంటే 20,000 క్యూసెక్లతోటి ఆ జల ప్రవాహం ఏ విధంగా అయితే పోతుందో మా నియోజకవర్గంలో ఆ రోజు ఎక్కడ చూసినా కూడా జల ప్రవాహం ఆ విధంగా కనబడ్డది. వేలాది మంది అసలు మేము కూడా ఊహించలేదు. గత ప్రభుత్వం మీద అంత వ్యతిరేకతతోటి మా ప్రభుత్వానికి మద్దతుగా మేము ఉంటామని చెప్పి కదిలి వచ్చిన చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నిజంగా నేను ఏం చేసినా తక్కువనే, నా చర్మం మొలిచి చెప్పులు కుట్టించినా కూడా తక్కువనే నా నియోజకవర్గ ప్రజలకు. నిజంగా చొప్పదండి నియోజకవర్గ ప్రజలు నాకు దేవుళ్ళతో సమానం. నేను వాళ్ళందరూ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్న చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు. మీరు ఇచ్చినటువంటి ఈ మద్దతు, ఈ ఆత్మస్థైర్యం నేను జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోను. నేను బతికున్న రోజులు చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరికీ ఒక ఇంట్లో కుటుంబ సభ్యుడిగా, ఒక పెద్ద కొడుకులాగా, ఒక సోదరునిలాగా నేనున్నన్ని రోజులు వాళ్ళకి అండగా ఉంటానని చెప్పి నేను చెప్తూ, ఇంత గొప్ప కార్యక్రమానికి సహకరించిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలకు, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా 2 రోజులు మీకు ఎన్ని ఇబ్బందులు అయినప్పటికీ కూడా మాతో పాటు మీరు కూడా మీడియా మిత్రులందరికీ కూడా, మాతో పాటు పయనించిన మీడియా మిత్రులందరూ కూడా మీకు చాలా ఇబ్బందులైంది తెలిసిన అయినా కూడా మాతో పాటు 2 రోజులు అక్కడ సమయం వెచ్చించిన మీ అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చొప్పదండి నియోజకవర్గాలు ఇచ్చిన మద్దతుతోటి, వారు ఇచ్చినటువంటి ఆత్మస్థైర్యంతో మరింత ముందుకు పోతూ ఈ నియోజకవర్గానికి ప్రతి రంగంలో డెవలప్ చేస్తూ చొప్పదండి నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాం. రానున్న రోజుల్లో చొప్పదండి మోడల్ అని చెప్పి ఈ రాష్ట్రమంతా అనుకునేలా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దే బాధ్యత మీ అందరి సహకారంతో నేను తీసుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.